రామలక్ష్మి రౌడీలందరినీ కూడా చితక్కొట్టి శౌర్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మరోపక్క అస్మిత పక్కన శౌర్య పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే, ఇంకా మంత్రాలు ఎంతసేపు చదువుతారు పంతులు గారు, త్వరగా తాళి కట్టించండి అని చెప్పి అస్మిత అంటూ ఉంటే, అలాగే అమ్మ అని చెప్పి, ఇదిగో బాబు ఈ తాళి కట్టు అని చెప్పి మాంగళ్యం తంతునమేనా అంటూ అలా మంత్రాలు చదువుతూ ఉంటే ఇక శౌర్య రామలక్ష్మిని తలుచుకుని ఎంతగానో బాధపడుతూ అస్మిత మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. అస్మిత ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో రఘురామ్ అక్కడికి వచ్చి కాలుతో శౌర్యని ఒక్క తన్ను తంతాడు. దాంతో శౌర్య కింద పడిపోతాడు. ఏంటి సార్, ఎందుకు శౌర్య సార్ని అలా కొడుతున్నారు అని చెప్పి అస్మిత అంటూ ఉంటే, వీడిని కొట్టడం కాదు చంపేయాలి అంటూ రఘురామ్ అక్కడున్న త్రిశూలాన్ని తీసుకుని శౌర్యని పొడవబోతూ ఉంటే అప్పుడు రామలక్ష్మి అక్కడికి వచ్చి రఘురామ్ని ఆపుతుంది. నాన్న మీరు చంపాల్సింది శౌర్య సార్ని కాదు నాన్న అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, నీకేం తెలీదమ్మా, వీడు నిన్ను మోసం చేసి ఈ అమ్మాయి మెడలో తాళి కడుతున్నాడు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. లేదు నాన్న, అసలు నిజానికి నా జీవితాన్ని నాశనం చేసింది ఇదిగో ఈ అస్మితే, మీరు చంపాల్సింది కూడా ఈ అస్మితనే అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే ఇకప్పుడు నిజం మొత్తం రామలక్ష్మి ద్వారా తెలుసుకున్న రఘురామ్ ఆ త్రిశూలంతో అస్మితని పొడవబోతూ, నువ్వు ఆడపిల్లవి కాబట్టి నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను అని చెప్పి రఘురామ్ బెదిరించడంతో ఇక అస్మిత ఏమి చేయలేక బాధపడుతూ అక్కడి నుండి వెళ్తూ వెనక్కి తిరిగి శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత శౌర్యని అపార్థం చేసుకున్నందుకు రఘురామ్ క్షమాపణ చెబుతూ నన్ను క్షమించు బాబు అంటూ తన ఒంటి మీద ఉన్న కండువాని శౌర్య ఒంటి మీద వేసి ఇక అలా రామలక్ష్మిని ఒకవైపు శౌర్యని ఒకవైపు నిలబెట్టి భుజం మీద చేతులు వేసి అలా సంతోషంగా తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.